హుస్నాబాద్ రెవెన్యూశాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఘన స్వాగతం పలికిన మంత్రి పొన్నంప్రభాకర్. కరీంనగర్ జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం సైదాపూర్ మండలం ఘనాపూర్ గ్రామంలో భూభారతి రెండు వేల ఇరవై ఐదుపై అవగాహన సదస్సులో పాల్గొన్న మంత్రులు పొన్నంప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.
అన్న అన్న రవాణా రాష్ట్ర వ్యాప్తంగా జూన్ సెకండ్ అన్ని రెవెన్యూ గ్రామాలకు ఎంఆర్ఓ స్థాయి అధికారులు ఈ భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ కోసం గ్రామ స్థాయిలో సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ సమస్యలు పరిష్కరించే దిశగా టేకౌట్ చేయడం జరుగుతుంది. ఆగస్టు ఫిఫ్టీన్త్లో వీలైనన్ని జటిలమైన సమస్యలని శాశ్వతంగా పరిష్కరించే దిశగా ఈ భూభారతి చట్టం ఏర్పాటు చేయడం కానీ పరిష్కరించే దిశలో అదే దిశలో ప్రయాణం చేస్తుంది. తర్వాత సర్వేయర్స్, లైసెన్స్డ్ సర్వేయర్లు ఆరు వేల మంది ఉన్నారు. ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నాడు ఫైనల్ చేస్తాం. మూడు నెలలు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ప్రతి రెవెన్యూ మండలానికి రెవెన్యూ మండలానికి సుమారు ఎనిమిది మంది తగ్గకుండా సర్వేర్లు కూడా ఏర్పాటు చేస్తాం. అదే రకంగా ఇందిరమ్మ ఇళ్ళు ఫస్ట్ ఫేజ్ ఆల్రెడీ నాలుగు లక్షల యాభై వేలు ఈ నెలాఖరులోపు లబ్ధిదారుని ఫైనల్ చేస్తున్నాం. ప్రత్యేకంగా చెంచులు వారి ఉపతెగలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై రెండు మందికి ఫుల్ ప్లెడ్జ్లో ఇందిరమ్మ ఇళ్ళు ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేయడం జరిగింది. అవి ఇవ్వటం జరుగుతుంది. అదే రకంగా ఐటీడీఏ పరిధిలోని అన్ని నియోజకవర్గాలకి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలతో పాటుగా అదనంగా అక్కడ ఉండే గిరిజనుల సంఖ్యను బట్టి అదనంగా ఇళ్ళు కూడా ఇవ్వటం జరుగుతుంది.